ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు ఊహించని సంచలన వీడియోలు బయటపడుతున్నాయి. నిజంగా ప్రజల ముందు హీరో ఎవరు, విలన్ ఎవరు అనే పోరాటం నిజంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందని చెప్పాలి. ఎందుకంటే ఓవైపున జగన్ ఏమో ప్రతీది ప్రజల దగ్గరికి నేరుగా వాస్తవాన్ని, ప్రాక్టికల్ని చెప్తున్నాడు, అయ్యేదే చెబుతున్నాడు, ప్రాక్టికల్గా ఇదే అమ్మ పరిస్థితి అంటూ వివరించే ప్రయత్నం సభా వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? ప్రతి బురద చంద్రబాబుకి అంటుకుంటుంది. అది జగన్ మీద వేయాలనే తాపత్రయంతో చంద్రబాబు కానీ టీడీపీ సోషల్ మీడియా కానీ చేస్తున్న ఒక దుష్ప్రచారం కావచ్చు, ఒక ఉన్నది లేనిది, ఒక కల్పితం, అభూత దారుణమైన కల్పితాలు. అంటే మనకే ఆశ్చర్యం కలుగుతుంది. నిజంగా ఇంత పెద్ద రాజకీయ చరిత్ర కలిగిన పార్టీ ఇంత చీప్ సిల్లీ ట్రిక్స్ యూజ్ చేస్తుందా అనే అనుమానాలు వస్తున్నాయి. కానీ వాస్తవాలు వెలుగులోకి వస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం? ఖచ్చితంగా అవునని తెలుసుకోక తప్పదు, ఖచ్చితంగా దుర్మార్గులుగా బిహేవ్ చేస్తున్నారు అని అనక తప్పదు, ఖచ్చితంగా ఇది అబద్ధం, వాళ్ళు చెబుతున్నది అంతా అబద్ధం, కేవలం గెలుపు కోసం ఏదైనా అబద్ధాలు ఎంత దాకైనా పోతాము అన్నదట్టుగా క్లియర్ కట్గా చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా చేస్తున్న అరాచకాలు. ఇక్కడ మెయిన్గా పాయింట్ ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే అంశాన్ని తీసుకున్న తెలుగుదేశం పార్టీ పూర్తిగా దుష్ప్రచారం చేస్తున్నారు. ఐవీఆర్ పద్ధతిలో ఫోన్స్ వస్తున్నాయి. ఫోన్ ఎత్తితే చాలు లోకేష్ గొంతుతో మీ భూములన్నీ జగన్కు ఓటేస్తే మీ భూములన్నీ పోతాయి, ఇక మీకు ఏం భూములు ఉండయి ఏముండయి అని ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ కేవలం మీరు మాకు ఓటేస్తే తప్ప ఆ యాక్ట్ని మేము తీసేయడం జరుగుతుంది, అంతేగాని జగన్కే మీరు ఓటేసి జగన్ గెలిపించుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో భాగంగా ఆ భూములన్నీ జగన్ గుంజేసుకోబోతున్నాడు యాక్ట్ తెచ్చి అని ఒక తప్పుడు సమాచారాన్ని, అది కూడా ఫోన్ల ద్వారా ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా చేస్తున్నారు. అయితే ఇది వాస్తవమా కాదా అనేది ఎప్పటికప్పుడు అధికార పార్టీ దీన్ని తిప్పికొడుతున్న సందర్భంలో తాజాగా ఒక సంచలన వీడియో బయటకు రావడం జరిగింది. పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీ సాక్షిగా అసలు ఈ బిల్ గురించి ఏమన్నారు, ఈ బిల్ జగన్మోహన్ రెడ్డి గారు నూతనంగా అధికారంలోకి రాగానే తెచ్చిన వెంటనే ఈ బిల్ అసెంబ్లీలో ఓ మాటల చర్చలో భాగంగా తను ఏమన్నారు ఒకసారి చూద్దాం. నిజంగా ఇది ఒక సంచలన వీడియో, ఖచ్చితంగా మీరు చివరి దాకా చూడాల్సిన ప్రయత్నం అయితే చేయండి.
అధ్యక్ష, బిల్లు తప్పకుండా ఒక పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళేటువంటి బిల్లు అధ్యక్ష. తప్పకుండా ఈ బిల్లును మేము ఆమోదిస్తున్నాం. అయితే మంత్రి గారు చెప్పినట్టు వారు లక్ష్యాల్ని చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఇవాళ భూమి కొనాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది నిజమైనటువంటి టైటిల్, డిస్ప్యూటెడ్ టైటిల్ అనేటువంటిది. ఈ పరిస్థితుల్లో ఈ బిల్లు రావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించింది అధ్యక్ష.
ఇది need of the hour. Land title clear గా పెట్టకపోతే ప్రాబ్లం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వం కూడా నేషనల్ ల్యాండ్ రికార్డ్స్ మోడర్నైజేషన్ అనేటువంటి స్కీమ్ ని ప్రారంభించి అన్ని రాష్ట్రాలని కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి కోరడం జరిగింది అధ్యక్ష. కర్ణాటకలో భూమి పేరుతో ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ లో ఉంది అధ్యక్ష. మంత్రి గారు మాట్లాడుతూ ఇట్లాంటిది ఎక్కడైనా ఉందా లేదా ఇట్లాంటి ప్రాజెక్ట్ అనేటువంటి చెప్పారు అధ్యక్ష. ఇది మన దేశానికి కొత్త కావచ్చు, కానీ ఇది 1858వ సంవత్సరంలోనే ఆస్ట్రేలియాలో ఉంది అధ్యక్ష. ఇది Torrens system of land titling అనేటువంటి విధానం ఏదైతే ఉందో, అంటే where state guarantees the title, ఇది దాదాపు 150 సంవత్సరాల క్రితమే ఆస్ట్రేలియాలో ఉంది. దాని తర్వాత చాలా దేశాలు దీన్ని ఇంప్లిమెంట్ చేసాయి. మన దేశంలో కూడా రాజస్థాన్లో 2016లో ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఇదే యాక్ట్ దాదాపు సిమిలర్ గా ఉన్నటువంటి యాక్ట్ ని రాజస్థాన్ కూడా పాస్ చేసింది అధ్యక్ష. ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ లేక ఇంకా వాళ్ళు కూడా పోయినట్టుగా కనపడడం లేదు అధ్యక్ష. ఆశయాలు మాత్రం చాలా గొప్ప ఆశయాలు అధ్యక్ష. ఆచరణలో ఈ ప్రభుత్వం కాదు అధ్యక్ష, ఎవరు చేపట్టినా కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటిది, చాలా కాంప్లికేషన్ తో కూడుకున్నటువంటిది. అనేక చిక్కుల్ని తొలగించే ముందు ఈ ప్రభుత్వానికి చాలా టైం కూడా పడుతుంది అధ్యక్ష. దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. బట్ ఇది ఒక పాజిటివ్ హోప్ గానే చూడాల్సినటువంటి తరుణం. ఒక పేద రైతుకో, ఒక సామాన్య కుటుంబీకుడికో ఒక క్లియర్ టైటిల్ తన దగ్గర డబ్బుంటే నిర్భయంగా వెళ్ళి కొనేటువంటి పరిస్థితిని కల్పించే దిశగా ఈ బిల్ అనేటువంటిది భవిష్యత్తులో
ఇక్కడ మీరు చూస్తున్నారు, ముఖ్యమంత్రి గారే నేరుగా వింటున్నాడు. అంటే ఇక్కడ పయ్యావుల కేశవ్ అసెంబ్లీ సాక్షిగా 2019 వీడియో బహుశా ఇది. 2019లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఈ బిల్ గురించి అసెంబ్లీలో చర్చ జరుగుతున్న సందర్భంలో ఈ బిల్ చాలా గొప్పది, దీని ఆశయం చాలా గొప్పది, కానీ టైం టేకింగ్ ప్రాసెస్, ఇతర ఇతర రాష్ట్రాల్లో కూడా అందరూ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా గొప్ప నిర్ణయం. రైతులకు కానీ మధ్యతరగతి కుటుంబకులకు కానీ అంటే ఎలాంటి డిస్ప్యూట్స్ లేకుండా ఒక మధ్యవర్తి తత్వం ప్రభుత్వమే వహించడం అనేది ఇది గొప్ప నిర్ణయం, ఇది గొప్ప సంస్కరణ కాబోతుంది రాబోయే రోజుల్లో. తద్వారా ప్రజలకు మంచి మేలు జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వాలు ఎవరున్నా దీనికి ఖచ్చితంగా మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది అంటూ పయ్యావుల కేశవ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి ఈ మాదిరిగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఎంత చక్కగా వివరిస్తున్నాడో మీరు చూస్తున్నారు. ఇక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారు. అసెంబ్లీ సాక్షిగా జరుగుతున్న అంశంలో భాగంగా ఇదంతా.
ఇది 2 ఏళ్లలో అవుతుందా, 4 ఏళ్ళు పడుతుందా, 5 ఏళ్ళు పడుతుందా అనేటువంటిది పక్కన పెడితే తప్పకుండా ఇది ఒక పాజిటివ్ డైరెక్షన్ లో వెళ్ళేటువంటి బిల్లు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది అధ్యక్ష. పత్రికల్లో కూడా చాలా చూశాను అధ్యక్ష. ఈ ల్యాండ్ టైటిలింగ్, ఈ ల్యాండ్ టైటిల్ చేయడానికి ముందు ఏం చేయాలి అధ్యక్ష, మనం సర్వేకి వెళ్ళాలి. సర్వే కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం చేసే ఆలోచనలో ఉంది అనేటువంటిది కూడా నేను చూశాను అధ్యక్ష.
చాలా మ్యామోత్ ఎక్సర్సైజ్ అధ్యక్ష.
ఎస్, రాష్ట్ర వ్యాప్తంగా సర్వే ఉంటుంది, సర్వే చేపిస్తున్నట్టుగా సమాచారం ఉంది అధ్యక్ష అని పయ్యావుల కేశవ్ చెప్పడం జరిగింది. 100కు 100% జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ సర్వే స్టార్ట్ చేశారు. ఇంకా 60% విలేజ్ల్లో కానీ నియోజకవర్గాల్లో ప్రతి గ్రామంలో సర్వే ఇంకా పెండింగ్లో ఉంది. ఇది ఒక దెబ్బ కొట్టంగానే అయిపోయే పని కాదు, ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. కానీ ఇది అల్టిమేట్గా మంచి జరిగేది ఎవరికి, ఎవరికి లబ్ధి జరుగుతుంది, అల్టిమేట్గా ఎవరికి డిస్ప్యూట్ లేకుండా ల్యాండ్ మన రక్షణతో అమ్మయ్యా అని దర్జాగా మన భూమి మనది అని చెయ్యి గుండె మీద పెట్టుకొని పడుకునే రోజు ఎవరికి ఉంటుంది? రైతులకు ఉంటుంది, సామాన్యులకు ఉంటుంది, మధ్యతరగతి కుటుంబాలకు ఉంటుంది. ఇది చాలా మేలు జరుగుతుందనే ఉద్దేశంతోనే ఇదంతా జరుగుతుందని ఇక్కడ పయ్యావుల కేశవ్ ఇంత చక్కగా వివరిస్తున్న వీడియో ఇప్పుడు మనం చూస్తున్నాము. నిజంగా
ఇంత రాష్ట్రాన్ని టోటల్ రీసర్వే చేయడం అని అంటే ఎప్పుడో 1900 ఎగ్జాక్ట్లీ 1900 సంవత్సరంలో ఈ ల్యాండ్ సర్వే రికార్డు క్రియేట్ చేయబడితే డిపార్ట్మెంట్ 1970 కానీ మన దగ్గర అప్డేటెడ్ రికార్డ్స్ రాలేదు అధ్యక్ష. అంటే 70 సంవత్సరాల పాటు ఈ భూమిని సర్వే చేయడానికి పట్టినటువంటి టైంని మనం ఇవాళ 2 సంవత్సరాలు, అఫ్ కోర్స్ టెక్నాలజీ మన దగ్గర ఉంది, మ్యాన్ పవర్ ఉంది, అయినా కూడా ఇది ఒక సాహసోపేతమైనటువంటి చర్యనే. సరిగ్గా చేయకపోతే మాత్రం ఇది ఒక దుస్సాహసం కూడా అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే టైటిలింగ్ లో ఏమాత్రం ఇబ్బందులు వచ్చినా ప్రజలకు భూమి మీద ఉన్నటువంటి మమకారం అనేటువంటిది చాలా గొప్పది. అది ఒక విడదీయరానటువంటి బంధం కాబట్టి చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సినటువంటి అంశంగానే ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నా అధ్యక్ష. ఇంత పెద్ద ఎక్సర్సైజ్ మీరు చేయాలనుకుంటున్నప్పుడు దానికి తగినట్టు perfect planning, man power training కావాలి. మరి రిసోర్సెస్ కూడా నాకు తెలిసి తప్పకుండా ఇది ఏ 1500 కోట్లు అయ్యేటువంటి ప్రాజెక్ట్ ఇది. మరి కేంద్ర ప్రభుత్వం ఎంత భరిస్తున్నారు, మీరు ఎంత మేరకు బడ్జెట్ లో ప్రొవిజన్ పెట్టుకోగలుగుతున్నారు అనేటువంటిది కూడా ఈ సందర్భంగా ఒక్కసారి ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నా అధ్యక్ష. ఎందుకంటే మన ఏపీ సర్వే మాన్యువల్ ప్రకారం కూడా చూస్తే ఎవ్రీ 40 ఇయర్స్ ని మనం రీసర్వే చేయాలి అధ్యక్ష. కానీ ప్రాక్టికల్ గా జరగడం లేదు అధ్యక్ష. ప్రభుత్వాలు ఎవరున్నా కూడా సర్వే అనేటువంటిది, రీసర్వే అనేటువంటిది ఎవ్రీ 40 ఇయర్స్
ఇది ఆస్ట్రేలియాలో 150 ఇయర్స్ బ్యాకే చేశారు అని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ ఎమ్మెల్యే అయిన పయ్యావుల కేశవ్ గారు వీడియో చెప్తున్నారు. రైట్, ఇప్పుడు మీకు ఇప్పుడేమైంది అయ్యా? మరి ఇప్పుడు ఎందుకు ఇది పూర్తిగా రివర్స్ అయింది? మరి ఇప్పుడు ఎందుకు ఇది పూర్తిగా ప్రజలను దోచుకోవడానికి పనికొచ్చే ఒక హస్త్రంగా మీకు మారింది? ఎందుకు ఈ మాదిరిగా మాటలు మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు? రైతులను భూములను లాక్కునేందుకే ఈ టైటిల్ యాక్ట్ అని, మీ భూములు జగన్ తన ఇంటికి లాక్కపోతాడని, మీ పేపర్లు మీ దగ్గర ఉండే జగన్ ఇంట్లో ఉంటాయని, ఇలా ఈ మాదిరి ఎందుకు టైటిలింగ్ యాక్ట్ మీద మీ పిచ్చి ధోరణి ప్రదర్శిస్తున్నారు ప్రజల ముందు? ఎందుకు ఏ మాదిరిగా ప్రజలను పిచ్చి వాళ్ళని చేస్తున్నారు? మీరే అద్భుతం అంటారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి శాసనసభలో అసెంబ్లీ సాక్షిగా దాని ప్రశంసల వర్షం కురిపిస్తూ అది చక్కగా చేయాలి, ఈ టైటిలింగ్లో తేడా కొడితే మాత్రం చాలా ఇబ్బంది జరుగుతుంది, మ్యాన్ పవర్కు ట్రైనింగ్ ఇవ్వాలి, ఖచ్చితంగా మంచి టీంతో మంచి ఎక్విప్మెంట్స్తో ఇది ఒక గొప్ప కార్యక్రమంగా ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం బాధ్యత ఉంది అని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ ఇంత చక్కగా వీడియో రూపంలో చెబుతున్నప్పుడు మరి ఇప్పుడేం రోగం వచ్చిందని ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా అది పూర్తిగా తప్పుడు సమాచారం ఇస్తున్నారు.
టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక అన్యాయం అంటున్నారు, టైటిలింగ్ యాక్ట్ అనేది ఫేక్ అంటున్నారు, టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజలను పూర్తిగా భూములను దోచుకునేందుకే అంటున్నారు. ఎందుకు, ఏ రకంగా అంటున్నారు? మరి పవన్ కళ్యాణ్కి ఏమైనా బుద్ధి ఉందా? పవన్ కళ్యాణ్కి ఏమైనా తలకాయ ఉందా? మరి ఈ మాదిరిగా ఆ రోజు వీళ్ళు ప్రశంసించారు. మరి ఇప్పుడేమో వాళ్ళని అసలు Pawan just Pawan Kalyan acting like a film director. ఒక ఫిలింలో ఎక్కడైనా యాక్ట్ చేసేటప్పుడు డైరెక్టర్ ఏది చెప్తే అది యాక్ట్ చేస్తాడు. ఇక్కడ Chandrababu is the director for Pawan Kalyan. That's what happening. It's completely ridiculous. ఒక మనుషులకు ఫోన్ చేసి ఐవీఆర్ఎస్ ద్వారా ఫోన్లు చేసి ఫోన్ ఎత్తగానే మీ భూములు మీరు పోతాయి అంటే ఆ మనిషి ఎంత భయపడాలి? ఆ మనిషిని ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? అల్టిమేట్గా ఆ మనిషి భయపడి మీకు వెళ్ళి ఓటేసి తర్వాత సంగతి తర్వాత మీరు గెలవాలనే తాపత్రయం ఏంటి? ఎంత పిచ్చితనమా? గెలుపు కోసం ఇంత దారుణమా? ఇక రేపు ఎన్నికలు అనే ముందు ఇంకేం చెప్తారు? ఇంకా ఇంకేం చేస్తారు మీరు? ఇంకా అల్టిమేట్గా మనుషులను చంపుతున్నారు, మనుషులను మానసికంగా వేధిస్తున్నారు, మనుషులను ఎంత దాకైనా విష ప్రచారం చెప్పు పంపిస్తున్నారు. మీ దగ్గర ఆ ఎక్విప్మెంట్ ఉంది, ఆ పంపించే విధానం మీకు తెలుసు, ఆ మ్యాన్ పవర్ మీ దగ్గర ఉంది, ఆ డబ్బు మీ దగ్గర ఉంది, ఏదైనా చేస్తామంటే పిచ్చి వల్ల ప్రజలు ఈరోజు నమ్మడానికి 2024లో ప్రజానికం డిజిటల్ యుగంలో ఉన్న ప్రజలు అంత అమాయకుల? డెఫినెట్గా కాదు, డెఫినెట్గా కాదు. డెఫినెట్గా మంచి భారీ సమాధానమే జూన్ 4న ఆంధ్ర రాష్ట్రంలో రాబోతున్నట్టుగా క్లియర్ కట్గా కనబడుతుంది. ఎన్ని విష ప్రచారాలు చేసినా, ఎంత తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి పంపే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేసినా అల్టిమేట్గా గెలిచేది నిజం, అల్టిమేట్గా నిలబడేది నైజాం ఉన్న నిబద్ధతతో కూడిన మనిషే. ఆ మనిషి కోసమే జూన్ 4 దాకా ఆగాల్సిందే. ఆ మనిషి ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం విశాఖపట్నం వేదికగా జరుగుతుంది. దాంట్లో మార్పు చేర్పులు చేసే దమ్ము శక్తి ఎవడికి లేదు అనేది ఇదిగో ఈ తప్పుడు సమాచారాలు ఇచ్చే ఎంతో మందిని చూస్తున్నాం. ఇంత దారుణంగానా ప్రజలు మోసం చేయడం అంటే? ఛా!